హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చికెన్ పచ్చడిని చాలా సింపుల్గా పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చికెన్ పికెల్ కనీసం మూడు నుంచి నాలుగు నెలల పాటు ఫ్రిడ్జ్లో పెట్టకుండానే బయటనే నిల్వ ఉంచుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఐదారు నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఈ చికెన్ పచ్చడి కోసం మూడు కేజీల చికెన్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కొట్టించి తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పుని, కొంచెం పసుపుని, అలాగే కొంచెం నూనెను కూడా వేస్తున్నాను. ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఉప్పు, పసుపు, నూనె అంతా కూడా ముక్కలకి ఇలా చక్కగా పట్టించాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఉంచి మూత పెట్టి హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్లో నుంచి నీళ్లు ఊరే వరకు ఇలా ఉడికించాలి. చికెన్లో నుంచి ఇలా నీళ్లు ఊరటం స్టార్ట్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టకుండానే ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయే వరకు చికెన్ని చక్కగా ఉడికించాలి. నెక్స్ట్ ఈలోపు ఈ పికెల్లోకి మసాలా ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి కొంచెం దాల్చిన చెక్కని, రెండు అనాస పువ్వుల్ని, నెక్స్ట్ కొన్ని లవంగ మొగ్గలు వేసి లో ఫ్లేమ్లో వీటిని కాస్త వేయించుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు తీసుకుంటున్నాను. ఈ ధనియాలు మాడకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ధనియాలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్రని వేస్తున్నాను. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసేయాలి. ఆ తర్వాత మెంతులు కొంచెం మాత్రమే వేసుకోవాలండి. ఇలా వేసేసి వీటన్నిటిని ఎక్కువసేపు కాకుండా జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన ఈ మసాలా దినుసుల్ని ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడిలాగా ప్రిపేర్ చేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా పొడి ప్రిపేర్ చేసి ఇప్పుడు ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేయాలి. ఈలోపు చికెన్ కూడా చక్కగా ఉడుకుంటుందండి. ఇక్కడ ఇలా గిన్నెలో వేసి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఉంచిన చికెన్ని కూడా చూసేద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ ముక్కల్లో నుంచి నీళ్ళన్నీ కూడా ఇలా ఎగిరిపోయి కొంచెం కూడా వాటర్ లేకుండా మనం ముందుగా వేసిన నూనె ఇలా బయటికి తేలాలి. ఇలా ఉంటే చికెన్ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి
మూడు కేజీల చికెన్కి మూడు కప్పుల వరకు వేరుశనగ నూనెని తీసుకుంటున్నాను. కేజీకి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున మూడు కేజీలకి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పల్లీ నూనెని తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నూనె ఇలా వేడైన తర్వాత ముందుగా ఉడికించిన చికెన్ ముక్కలు వేసి వీటిని నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనం పల్లీ నూనె తీసుకున్నాం కాబట్టి డీప్ ఫ్రై చేసేటప్పుడు నూనె పొంగిపోకుండా నిదానంగా చూసుకుని వేయించుకోవాలి.
ఇక్కడ నేను మూడు కేజీల చికెన్తో ఈ పికెల్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ కడాయిలో మొత్తం వేసి వేయించడానికి కష్టం అవుతుందని రెండు భాగాలుగా చేసి వేయించుకుంటున్నాను.
ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా రంగు మారుతున్నప్పుడు ఈవెన్గా కలుపుకుంటూ అన్నీ కూడా ఒకే విధంగా రంగు మారే వరకు చక్కగా వేయించుకోవాలి. ఈ చికెన్ ముక్కలని మరీ ఎక్కువగా రంగు మారే వరకు క్రిస్పీగా వేయించుకుంటే చికెన్ పచ్చడి ప్రిపేర్ అయిన తర్వాత ముక్కలు చాలా గట్టిగా ఉంటాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా రంగు మారిన తర్వాత ఇప్పుడు వీటిని తీసి వేరొక గిన్నెలోకి పెట్టేస్తున్నాను. ఈ చికెన్ ముక్కలు చక్కగా వేగిన తర్వాత ఇలా నూనెలో నుంచి బయటికి తీసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేయకుండా అలానే ఉంచి ఈ ముక్కలను తీస్తే నూనె ఈలోపు బాగా వేడవుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా చికెన్ ముక్కల్ని తీసి వేరొక గిన్నెలోకి పెట్టి మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి రెండవసారి వేసిన చికెన్ ముక్కలు చక్కగా వేయించుకోవాలి. వీటిని కూడా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనె పొంగిపోకుండా చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఈ చికెన్ పచ్చడిని బోన్స్తో సహా ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవేళ బోన్స్ ఉంటే ఇష్టపడని వాళ్ళైతే బోన్లెస్ చికెన్తోనైనా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రెండోసారి వేసిన చికెన్ కూడా ఇలా లైట్గా రంగు మారిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా చక్కగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని చికెన్ ముక్కలు అన్నీ వేయించుకున్న తర్వాత లాస్ట్లో మాత్రమే వేసి వేయించుకోవాలి. ముందుసారి వేసిన చికెన్ ముక్కలు వేయించిన తర్వాత అప్పుడు వేస్తే నూనెలో ఈ ముక్కలు సరిగా వేగవు కాబట్టి చికెన్ పీసెస్ అన్నీ వేయించుకొని లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ముందుగా వేయించిన చికెన్ ముక్కలు కూడా ఇలా నూనె వేడిగా ఉన్నప్పుడే ఈ కడాయిలోకి వేస్తున్నాను. ఇలా వేసి అంతా కూడా ఒకసారి కలిపేయాలి. అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ కూడా వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా పొడిని అలాగే ఆయిల్ తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు కంటే తక్కువ, అరకప్పు కంటే కొంచెం ఎక్కువ ఉప్పుని, అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు మంట తక్కువ ఉండే కారంని తీసుకున్నాను. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే ఉప్పు కేజీకి నలభై గ్రాముల చొప్పున మూడు కేజీలకి నూట ఇరవై గ్రాముల ఉప్పుని, అలాగే కారం వచ్చేసి నూట యాభై గ్రాముల కారం తీసుకున్నాను. ఉప్పు కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకొని పచ్చడి అంతా కూడా ప్రిపేర్ అయిన తర్వాత రుచి చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా చక్కగా కలిపేసి ఇప్పుడు ఒక గాజు బౌల్లోకి తీసి పక్కన పెడుతున్నాను. పచ్చడిని అంతా కూడా ఇలా గాజు బౌల్లోకి వేసేసి ఈ పచ్చడి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసేయాలి. చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం వేసి కలుపుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసం కలుపుకుంటే పచ్చడిలో చేదొస్తుంది. ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు నిమ్మరసం వేసి కలిపేయాలి. ఐదారు వరకు పెద్ద నిమ్మకాయల్ని తీసుకొని రసం పిండి వేస్తున్నాను. ఇలా నిమ్మరసం కూడా వేసి అంతా కూడా ఒకసారి కలిపేయాలి. పచ్చడి కలుపుకునేటప్పుడు నూనె తక్కువ అనిపిస్తుందండి. ఒక రోజంతా కూడా పక్కన పెట్టి తక్కువ అనిపిస్తే మళ్ళీ అప్పుడు వేసి కలుపుకోవచ్చు. అందుకని ఇప్పుడు నూనెనేమి కలపడం లేదు.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలిపిన తర్వాత పచ్చడిని అంతా కూడా సర్దేసి మూత పెట్టి ఒక పక్కన పెట్టేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా కుదురుతుందండి. పచ్చడిని అంతా కూడా ఇలా సర్దేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒక రోజంతా పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా అడుగు నుంచి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు నూనె తక్కువైతే మళ్ళీ వేయాలండి. పచ్చడిలో నూనె కొంచెం తక్కువగా అనిపిస్తుంది కాబట్టి మనం ముందుగా కేజీకి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున మూడు కేజీలకి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు తీసుకుంటున్నాను. మొత్తం కేజీకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున మూడు కేజీలకి నైన్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. ఇలా తీసుకుంటే పచ్చడి చక్కగా ఉంటుంది. ఒకవేళ నూనె తక్కువగా ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అలా అని నూనె ఎక్కువ ఉన్నా కానీ పచ్చడి తినేటప్పుడు అంత బాగోదు. ఈ నూనెని వేడి చేసి పూర్తిగా చల్లారిన తర్వాత కలిపేసేయాలి. నూనె వేసిన తర్వాత పచ్చడిని అంతటిని ఇలా చక్కగా కలిపేస్తే సరిపోతుంది. ఇదే టైంలో ఉప్పు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే ఉప్పు కారం కూడా వేసి కలుపుకోవచ్చండి. నేను తీసుకున్న కొలతలకి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి నూనె ఒక్కటే వేసేసాను. ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ పికెల్ని ఒకసారి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ పికెల్ని గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ కొలతలతో ఎన్ని కేజీల చికెన్ని ప్రిపేర్ చేసినా కానీ చాలా బాగా వస్తుంది. అంతే అండి. Thank you for watching.